హాయ్ అండి. ఇదో కూర కోసుకుంటున్నాము పప్పులో వేసుకోవడానికి. ఇదో ఇది కొన్ని ప్రాంతాల్లో గంగవాయిల కూర అంటారు, మా ఊర్లో ఏమో పప్పు కూరాకు అంటారు దీన్ని. ఇది మస్తుగా ఉంది. ఇది మేమేమి వేసుకోవాలి, అదే మొలిచింది. దీంట్లో ఒక దోసకాయ చెట్టు కూడా అల్లుకొని పోతుంది. ఇదో పింజిలు కూడా వచ్చింది చూడండి, పింజి కూడా పెట్టింది చూడండి, దోసకాయ పింజిలు వచ్చింది. ఇట్లా ఈజీగా నాటుకొని అందరూ కూడా ఆరోగ్యంగా తినండి. కూరాకు ఇట్లాంటివి ఈజీగా మనకేం కష్టం ఉండదు. ఇంట్లో మనం వంట చేసుకునేటప్పుడు వచ్చే చెత్త, కాయలు కోసిన చెత్త, అట్లాంటి ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అంతా వేసుకుంటే ఇట్లా చెట్లకు అదే కొంచెం మట్టి వేసి పెట్టినామంటే కంపోస్ట్ అయిపోతుంది. దాంట్లో ఒక చెట్టు నాటేసినామంటే బాగా వచ్చేస్తుంది. ఇట్లా అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఓపిక ఉండాలంతే, ఎవరైనా చేయొచ్చు. వీటిలో ఈ గనుపుల్లో కాయలు వచ్చేసింది. ఈ కాయల్లో ఒక ఆవాల లాంటి గింజలు ఉన్నాయి. ఆ గింజలు కూడా మళ్ళీ రాలిపోయి మొలిచిపోతాయి దీంట్లో. ఇది మళ్ళీ మనం వేసుకోని అవసరం లే, వస్తూనే ఉంటుంది. మనం కోసుకుంటా అంటే అది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇట్లాంటి ఒక మంచి పనులు చేసుకొని ఆరోగ్యంగా ఇట్లా కూరాకులు అవి తిని బాగుండాలని చెప్తూ ఉన్నాం మేము. మేము నాటుకొని బాగుపడినాము, మీరు నాటుకొని బాగుండండి అని చెప్తాను. ఇది దంటుకూర అంటారు. దంటుకూర, తోటకూర రెండు దీనికి. మొలకలుగా ఉండేటప్పుడు కోసేస్తే దంటుకూర, పెరగబెడితే లావు అయ్యి దంటుకూర అవుతుంది. తోటకూర అయితే మొలకలు ఉండేటప్పుడు కోసేస్తే తోటకూర అయిపోతుంది. మొలకలు ఉండేటప్పుడు ఏర్లు పీక్కునేది తోటకూర. పూలు వచ్చేస్తుంది, అందుకే కోసేస్తున్నాను. ఇంకా కొన్ని ఆకులు ఉన్నాయి, కోస్తాను.
ఇది తోటలో అన్ని చోట్ల పేడలో ఉండి పడి మొలిచేసింది. మేము దాన్ని ఎందుకులే పీకేయడం అని ఇట్లా కూరాకు కోసుకుంటూ వదిలిపెట్టుకున్నాము. ఇట్లా పాలకూరాకు అన్ని ఆకులుతో పాటుగా అది కూడా కోసుకుండేది. ఈడ కూడా ఉంది చూడండి దంటుకూర. ఇది కూడా చూడ పెన్ పెట్టిండేది దీనికి. దీన్ని అలసల్ల వేసి పడదా పెట్టాలి అసలు. ఈ బూసులతోదా బాధగా ఉంది. వీటికి ఏం కొట్టి బాగా చేయాలనేది తెల్ల నాకు. ఇది ఈ కూర కూడా కొంచెం కోసుకుంటాను, బచ్చలాకు పప్పులో వేసేదానికి. ఎక్కువ ఉంటే ఒక జాన్ పొడుగు పెట్టి కాళ్ళు కూడా కోసుకోవచ్చు, లేత కాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఆకులే కోసుకొని వేసుకోవచ్చు. వీటికి పెరగబెట్టుకునేందుకు జాగా ఉంటే ఇట్లా పెంచుకోవచ్చు, తీగల్లాగా పెంచుకొని ఆకులు గిల్లుకోవచ్చు, లేదంటే కట్ చేసుకోవచ్చు. మనకి పెరగబెట్టేదానికి జాగా లేకపోతే కట్ చేసుకుంటే మళ్ళీ ఎక్కువ మోసులు వచ్చి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఈడ కూడా ఉంది చూడు ఆ కూరాకు, పప్పు కూరాకు. నీళ్ళు పోసేటప్పుడు కొంచెం మట్టి అంతా కలిసిపోతూ ఉంది. ఇంకొంచెం హార్డ్ వర్కర్లే, ఇసిరిసిరి పోసేస్తుంది, అది అట్లా అయిపోతుంది. ఈ పొద్దు రణపాల ఆకులు కూడా, ఈ కిడ్నీ ఆకులు కూడా రెండు కోసుకుంటా. ఇవి కూడా ఈరోజు వేసుకోవాలనుకుంటాను. ఇవి మబ్బుతో కోసుకుంటే పుల్లగా ఉంటాయి. చట్నీ లేక వేసుకోవచ్చు, సాంబార్ లేక వేసుకోవచ్చు. మీరు కూడా మబ్బుతోనే కోసుకోవాలి ఎవరైనా కోసుకున్నట్టుగా అంటే. పచ్చిదే ఒక ఆకు తిన్నా కూడా కిడ్నీలో స్టోన్స్ ఉంటే కూడా పోతుందంట. అట్లా కూడా కొంతమంది తింటారు. ఇట్లా కూరల్లోకి వాడుకుంటారు. పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు.